ఒక 30-40 ఇయర్స్ వెనకాతల చాలామంది స్మాల్ పాక్స్తోనో లేకపోతే ఏదో ఒక వైరల్ డిజీజెస్తోనో చాలా సులువుగా చనిపోయేవాళ్ళు. సో కమ్యూనికబుల్ డిసీజెస్ అన్నవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేవి. రాను రాను వాటిని మనం యాంటీబయాటిక్స్ అనో లేకపోతే క్లెన్లీనెస్ అనే పార్ట్తోనో ఓవర్కమ్ చేసాం. కాకపోతే ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి. లైక్ అంటే ఒబేసిటీ కానీ, హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లో బ్యాక్ ఏక్ కానీ, మెంటల్ డిజార్డర్స్ ఇలాంటివి కూడా రోజు రోజు ఓపీడీలో ఇవి ఎక్కువ ఉంటాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం. పొద్దున లేవగానే మంచం నుంచి కింద దిగినప్పటికి నడుము నొప్పి, లెగిసి పని చేద్దామని అనుకుంటే చేతులు నొప్పులు, ఈలోపు పిల్లలు హడావిడి, నేను స్కూల్కి అర్జెంటుగా వెళ్ళాలి అని ఇదొక టెన్షన్, ఆఫీస్ నుంచి ఒక కాల్. ఓకే, ఇన్ని పరిస్థితుల్లో మనం హ్యాండిల్ చేసుకుంటున్నాం. అన్నీ సక్రమంగా జరిగితే చాలా బాగుంటుందని మనకు అనిపిస్తూ ఉంటుంది, కానీ దాని ద్వారా మనం చేసే ప్రయత్నం ఏంటి అన్నది క్వశ్చన్ మార్క్. సో యోగా అన్నది మనకి ఒక రిలాక్సేషన్ ఇచ్చిన ఫిజియలాజికల్గా చాలా హార్మోన్స్ దానివల్ల రిలీజ్ అవుతాయి. దానివల్ల మనకి రిలాక్సేషన్ కానీ స్ట్రెస్ని మేనేజ్ చేసుకునే అవకాశం కానీ చాలా బాగా కుదురుతుంది. ఒక ఫోన్ పాడైతే ఒక మెకానిక్కి వెళ్తాం, ఒక బండి పాడైతే ఒక మెకానిక్కి వెళ్తాం. ఏదైనా శరీరంలో బాగోలేనప్పుడు నా దగ్గరికి వస్తారు. నా వరకు సర్జరీ చేయడం వరకు దాన్ని క్లీన్ చేయొచ్చును, కానీ mental disorders, diabetes, hypertension ఇలాంటివన్నీ కూడా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ద్వారానే మనం చేంజ్ చేయగలం. దీనికి డిసిప్లిన్ అనేది చాలా important, and of course yoga చాలా హెల్ప్ చేస్తుంది. ఒక 10 నిమిషాలు ఇవాళ రేపు కూర్చోవడం చాలా కష్టం అవుతుంది ఫోన్ చూడకుండా. ఎందుకు అంటే అటెన్షన్ స్పాన్ చాలా తగ్గిపోతుంది. రీల్స్ ఇన్స్టాగ్రామ్లోని, షార్ట్స్ యూట్యూబ్లోని ఇలాంటివి చూసుకుంటా ఒక 10 నిమిషాలు ఇలాగ కూర్చోవటం చాలామంది పిల్లల్లో నేను చూడట్లేదు. నాకు ఓపీడీకి వచ్చిన క్లినిక్లో పిల్లలు ఒక దగ్గర నించోకుండా అటు ఇటు పరిగెట్టుకుంటూ, ఓకే, ఏదో ఒకటి చేతిలో పెడితేనే కానీ కూర్చోవడానికి లేదు. కానీ వాళ్ళు ఇంతమంది చాలా చక్కగా కూర్చొని చెప్పింది చేస్తూ ఉంటే ఎంత డిసిప్లిన్డ్గా చూస్తున్న వాళ్ళకి అది కేవలం యోగా వల్ల అవుతుంది అని నాకు ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది. ఈ సభ ద్వారా నా మనవి ఏంటి అంటే, ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతమందికి తెలుసు పిల్లలు? అందరికీ తెలుసు నాకు, రైట్? We know Google అన్నది ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ మనకి వైజాగ్కి వస్తుంది. ఇలాంటి సంస్థల ద్వారా యోగా అన్నది కూడా ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ వరకు తీసుకెళ్లాలని నా మనవి. ఇలాంటి సంస్థలు ఇంకా ఇలాంటి కాంపిటీషన్స్ క్రియేట్ చేస్తూ యోగా అవేర్నెస్ బాగా క్రియేట్ చేసి ప్రివెంటివ్ మెడిసిన్ మీద ద్వారా ప్రివెంటివ్ మెడిసిన్కి మనం బాట చూపించాలి ప్రపంచానికి. మనకి యోగా దినోత్సవం రోజు వైజాగ్లోనే పెట్టారు. ఇలాంటివి ఇంకా పెద్ద పెద్ద స్కేల్లో జరగాలి. Vizag should be a nodal center for yoga. That is my aspiration, and I wish the whole team, ఏఐకి రేపు పొద్దున్న వైజాగ్ ఎలాగైతే రికగ్నైజ్ అవుతుందో, ప్రివెంటివ్ మెడిసిన్ అందులో yoga especially should be the nodal point for Vizag.
ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ thank you, and thank you for this opportunity, and all the best for the competitions.